హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆద్య రామలక్ష్మితో ఇలా అంటూ ఉంటుంది, రామ ఈ చీర చాలా బాగుంది, ఎవరు తెచ్చారు, పెద్దమ్మ తెచ్చిందా నీకోసం అని అంటూ ఆద్య అంటుంది. అప్పుడు రామ సీరియస్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆద్య చూసి ఇలా అంటుంది, ఏంటి రామ అలా ఉన్నావేంటి, ఈ చీర ఎవరు తెచ్చారు, పెద్దమ్మ తీసుకొచ్చిందా, చాలా బాగుంది తెలుసా, ఎంత బాగుందో అని ఆద్య అనగానే ఇక అప్పుడు సీరియస్గా చూస్తూ ఉండటం గమనించి ఆద్య అంటుంది, ఎందుకంత కోపంగా ఉన్నావు, ఏ నీకు చీర నచ్చలేదా అని అంటూ ఆద్య అంటే సీరియస్గా చూస్తూ నాకు నచ్చలేదు అని అంటే, ఏ ఎందుకు నచ్చలేదు, ఇంత బాగుంది కదా అని అంటే, తీసుకొచ్చింది వాడు కదా అని అంటూ సీరియస్గా అంటుంది. ఏంటి వాడు తీసుకొచ్చాడా, ఎవరు అని అంటూ ఆద్య అంటే అప్పుడు ఇలా అంటుంది రామలక్ష్మి, అదే ఉన్నాడు కదా, నా కర్మ కొద్దీ ఒకడు దొరికాడు కదా నా ప్రాణానికి, వాడే ప్రశాంత్ గాడు అని అంటూ సీరియస్గా అంటుంది. అప్పుడు ఆద్య అంటుంది, ఏంటి ప్రశాంత్ ఈ చీర నీకోసం తీసుకొచ్చాడా అని అంటే, నా కోసమే తీసుకొచ్చాడు, వాడేదో వాళ్ళ అమ్మ తీ పండక్కి పంపించిందంట, ఆ ఎదవ తీసుకొచ్చి నాకు ఇచ్చాడు అని అంటూ ఇక వాళ్ళ అమ్మ పంపిస్తే నేను కట్టుకోవాలా, వాడు తీసుకొచ్చి ఇస్తే నేను కట్టుకోవాలా అని ఈ చీర నేను కట్టుకోను అని విసిరి కొడుతుంది. ఇక అప్పుడే ఆ చీరని జానకి పట్టుకుంటుంది. జానకి మొహాన పడేసరికి జానకి ఆ చీరని పట్టుకుంటుంది. ఆద్య చూసి కంగారు పడుతూ అలా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు రామలక్ష్మి ఆద్య ఎందుకు కంగారు పడుతుందని వెనక్కి చూసేసరికి జానకి ఆ చీరని పట్టుకొని అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంటే ఏం జరిగింది, ఏంటి రామా చీరని విసిరి కొట్టావు ఎందుకు అని అంటూ అడుగుతుంది. అలా అడిగేసరికి ఇక అప్పుడే అలా చూస్తూ ఏమీ మాట్లాడకుండా కంగారు పడుతూ ఉంటుంది. చెప్పమని చెప్పాను కదా, ఎందుకు చీరని విసిరి కొట్టావు చెప్పు అని అంటూ అలా అడిగితే అయినా సరే ఏం చెప్పదు. అది పెద్దమ్మ అంటే నువ్వు ఆగు ఆద్య అని జానకి అంటుంది. చెప్పవే, కట్టుకోబోయేవాడు ఇష్టంగా ప్రేమగా చీర తీసుకొస్తే ఇసిరి కొట్టావు అంటే అసలు దీనికి అర్థం ఏంటో చెప్పు అని అంటూ సీరియస్గా అనగానే ఇంకా అప్పుడు రామ కంగారు పడుతూ అది అమ్మ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే జానకి గుర్తు తెచ్చుకుంటుంది. రఘురామ్ అడుగుతాడు కదా, ఆ అబ్బాయి కూడా నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు ఆ అబ్బాయిని ప్రేమిస్తున్నావా అని అడిగినప్పుడు ఇలా అంటుంది కదా రామ, లేదు నేను ప్రేమించట్లేదు అని చెప్తుంది కదా. ఇక అప్పుడే ఆ మాటని గుర్తు తెచ్చుకొని ఇలా అంటూ ఉంటుంది, అంటే నువ్వు చెప్పింది అబద్ధం, ఆ రోజు మీ నాన్నతో చెప్పావు, నువ్వు చూసిన సంబంధమే నేను, నువ్వు చేసిన నువ్వు ఖాయం చేసిన సంబంధమే నేను పెళ్లి చేసుకుంటాను నాన్న అని చెప్పావు, కానీ అది అబద్ధం కదా అని అంటూ జానకి అంటుంది. అలా అనేసరికి అప్పుడే కంగారు పడుతూ రామలక్ష్మి చూస్తూ ఉంటుంది. నేను అలా చెప్పలేదమ్మా అంటే, నాకు తెలిసే ఆ రోజు నీ కళ్ళలో భయం ఆందోళన అన్నీ కనిపించాయి, అంటే నువ్వు ఆ రోజు కూడా అబద్ధం చెప్పావు, ఏదో నిజం చెప్పావు అనుకుని ఇంకా మీ నాన్న అనుకుని వెళ్ళిపోయారు, కానీ నాకు అప్పుడే డౌట్గా అనిపించింది, నేను తర్వాత మళ్ళీ అడుగుదామనుకున్నాను, పనులలో పడిపోయి మర్చిపోయాను, చెప్పవే నువ్వు కూడా అబ్బాయిని ప్రేమిస్తున్నావు కదా, నువ్వు లేదంటే ఎందుకు ఒప్పుకోలేదు, ఎందుకు ఇప్పుడు ప్రశాంత్ తెచ్చిన చీరని పడేస్తున్నావు, ప్రశాంత్ అంటే ఎందుకు నచ్చట్లేదు, చెప్పవే చెప్పు అని కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య అంటుంది. పెద్దమ్మ కొట్టొద్దు పెద్దమ్మ అని అంటూ ఉంటే ఎందుకు కొట్టొద్దు, దీన్ని కొట్టాలా చంపాలా అని ఎంత పని చేసిందో చూసావా అని కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే నిజం చెప్పవే, ఎందుకు ఎందుకు ప్రశాంత్ని వద్దంటున్నావు, నిజం చెప్పు అని కొడుతూ ఉంటే అప్పుడే ఆద్య పెద్దమ్మ ఆపు, అసలు రామలక్ష్మి ఒకరిని ప్రేమిస్తుంది అని చెప్పేసరికి ఇంకా అప్పుడే జానకి ఎవరిని ప్రేమిస్తుంది, ప్రేమిస్తుందా రామ ప్రేమిస్తుందా అని అంటే అవును రామలక్ష్మి ప్రేమిస్తుంది అని చెప్తుంది జానకి. జానకితో ఆద్య ఎవరిని ప్రేమిస్తుంది అని అంటే కోచ్ సార్ శౌర్య సార్ని రామ ప్రేమిస్తుంది అని అనేసరికి ఇక అప్పుడే శౌర్యని గుర్తు తెచ్చుకుంటుంది జానకి. శౌర్య ఇంటికి వచ్చి ఇలా నిలబడి నేను మీ ఆ సార్తో మాట్లాడాలి అని అంటే ఇప్పుడే షాప్కి వెళ్ళారు బాబు అని జానకి చెప్తుంది కదా, ఇంకా చాలా ముఖ్యమైన విషయం మాట్లాడటానికి వచ్చాను అని చెప్పిన మాటని గుర్తు తెచ్చుకొని ఇక జానకి చాలా సీరియస్గా ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని నాకు తెలిసే ఆ రోజు నువ్వు కూడా అలాగే మాట్లాడావు, ఆ అబ్బాయి కూడా ఇంటికి వచ్చాడు అదే విషయం గురించి కదా అని అంటూ జానకి చెప్పవే చెప్పు, ఎందుకు ఇలా చేసావే చెప్పు అని అంటే ఇక అప్పుడే రామ అంటుంది, లేదమ్మా నేను ఇంకా నాన్న చూసిన సంబంధమే ప్రశాంత్నే పెళ్లి చేసుకుంటాను, నేను ఆయన్నే చేసుకుంటాను వాడినే చేసుకుంటానంటే చూసావా ఇప్పుడు కూడా వాడు వీడని మాట్లాడుతున్నావు అని అంటూ చెప్తే లేదమ్మా నేను ప్రశాంత్నే పెళ్లి చేసుకుంటాను, నాన్నకి చెడ్డ పేరు తీసుకురావాలని నేను అనుకోవట్లేదమ్మా, నాన్నకి మంచి పేరు తీసుకొస్తాను, అందుకనే నేను నేను నిజంగా ప్రశాంత్నే చేసుకుంటాను అని అనేసరికి ఆద్య నువ్వేం చెప్పకు అని అంటే అప్పుడు ఆద్య కోపంగా ఏంటి రామా ఇంకా ఆలోచిస్తావేంటి, పెద్దమ్మకి ప్రే నువ్వు ప్రేమిస్తున్నావన్న విషయం నేను చెప్పేశాను, ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు అని అంటూ ఆద్య అంటుంది. పెద్దమ్మ ఆద్య రామ శౌర్య సార్ని ప్రేమిస్తుంది, మీరు శౌర్య సార్కి ఇచ్చి పెళ్లి చేయండి, లేదంటే నా పరిస్థితి ఎలా అయింది, ఇప్పుడు రామ పరిస్థితి కూడా అలాగే అవుతుంది పెద్దమ్మ, రామ చూసావా ఎంత బాధపడుతుందో, ఇప్పుడు నేను నాకు ప్రేమ గురించి తెలుసు పెద్దమ్మ, ఒకరిని ప్రేమించి ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే ఎంత బాధగా ఉంటుందో, వాళ్ళు దూరం అయిపోతే ఎంత నరకంగా ఉంటుందో నాకు తెలుసు పెద్దమ్మ, అందుకే చెప్తున్నాను రామకి ఇంకా శౌర్య సార్కి ఇచ్చి పెళ్లి చేయండి. శౌర్య సార్ చాలా మంచి వ్యక్తి, ఆయన రామకి మంచి చేసిన ప్రతిసారి ఆయన దురదృష్టం కొద్దీ ఆయన చెడ్డవారయ్యారు, అంతే తప్ప ఆయన చాలా మంచివారు పెద్దమ్మ, ఆయనకిచ్చి పెళ్లి చేయండి. రామ అతన్ని చాలా ఇష్టపడుతుంది, సార్ కూడా రామని ఇష్టపడుతున్నారు, కాకపోతే ఆయనకి రామకి పెళ్లి ఫిక్స్ అయిందని తెలిసిన తర్వాత ఆయన గొప్పతనం చూసారా, అదే వేరేవాడు అయితే ఏ ఆడదాన్నైనా సరే ఏ మగాడైనా తల వంచి తాళి కట్టేస్తాడు, కానీ శౌర్య సార్ ఏమీ ఆలోచించకుండా రామక్షేమం కోసం ఇంట్లో వాళ్ళ మాట కోసం సార్ కూడా దూరంగా ఉన్నారు, అసలు అంత గొప్ప వ్యక్తిని మనం రామకి తీసుకురాలేము అని అంటూ చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే రామలక్ష్మి బాధపడుతుంది. రామలక్ష్మి అంతకుముందు తిడుతూ ఉంటుంది ఆద్యతో, వాడు ఒక మొగాడ సైకో వాడు, ఇంకా అడ్ను అడ్డు పెట్టుకొని ఇంకా చెప్పేస్తూ నా గురించి I love you చెప్పు అది చెప్పు అని రామ తిడుతుంది కదా. ఇక ఆ మాటల మీద ఆద్య చెప్తుంది, ఇంకా ప్రశాంత్ అంత కరెక్ట్ కాదు రామాకి, శౌర్య సరే కరెక్ట్. నువ్వు నేను సొంత కూతురు కానీ కూతురు కోసం నువ్వు చెప్పకుండా అందరికీ తెలియకుండా పెళ్లి చేయాలని చూసావు. అలాంటిది కన్న కూతురు సంతోషాన్ని కాదని చెప్తావా పెద్దమ్మ? నువ్వు రామాకి పెళ్లి చేయాల్సిందే అని అంటూ ఆద్య అనగానే అప్పుడు జానకి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఏడుస్తూ ఎందుకే ఎందుకే ఇలాంటి పని చేశావు అని అంటూ మళ్ళీ కొడుతుంది. ఇక అప్పుడు రామ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆద్య పెద్దమ్మ కొట్టొద్దని చెప్పాను కదా అని అనేసరికి జానకి ఏం చేయాలి ఆద్య, ఇప్పుడు మీ పెద్దనాన్న ఊరుకుంటారా అని అంటూ ఇలా అనేసరికి ఇంకా నా విషయంలోనే నువ్వు అంత రిస్క్ చేసి చేసావు, కన్న కూతురు విషయంలో చేయలేవా పెద్దమ్మ, చేయాల్సిందే, రామ సంతోషంగా ఉండాలి కదా అని అంటే రామ వైపు చూస్తూ జానకి కూడా ఏడుస్తూ ఉంటే రామలక్ష్మి గట్టిగా జానకిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ముగ్గురు తలో పక్కన కూర్చొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. ఇంకా ఆద్య తను చాలా బాధపడుతూ ఉంటే రామలక్ష్మిని శౌర్యని గుర్తు తెచ్చుకొని రామలక్ష్మి బాధపడుతూ ఉంటే జానకి ఇక్కడ రామాని, శౌర్యని అలాగే రఘురామ్ని ఆద్యకి సంబంధించిన జరిగిన మధ్యలో జరిగిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని జానకి కూడా ఒక పక్క ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మ బయట కూర్చొని పద్మ పార్వతి పప్పు దంచుతూ ఉంటారు.
అక్కడికి చారు.
అంతలో పరిగెత్తుకొని వస్తుంది. చారు వస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఇంకా అత్తయ్య అత్తయ్య అని చూసావా పిన్ని నా చీర ఎలా ఉంది చూడండి, బాగుంది కదా, నాకు ఈ చీర చాలా బాగుంది కదా అని చారు చీర కట్టుకొని వచ్చి నిలబడి చూపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పార్వతి అంటుంది, చీర కట్టుకొని బాగుందా అని అడుగుతున్నావు ఎందుకే అని అంటే, ఇది నా కోసం శ్రీను బావ కొన్నాడు, ఎలా ఉంది చెప్పండి అని అనేసరికి పద్మ చాలా సంతోషంగా, ఏంటే శ్రీను నీకోసం చీర కొన్నాడా అని అనేసరికి, అవునత్తయ్య నా కోసం శ్రీను బావ చీర కొన్నాడు అని అంటే, వాడు నీకోసం చీర కొన్నాడు అంటే నీకోసం మారిపోయినట్టే కదా అని అంటూ పార్వతి అంటుంది. అవునే వాడు మారిపోయి నీతో ప్రేమగా ఉంటున్నట్టే కదా అని పద్మ అంటుంది. అలా అనేసరికి ఏం పాడులే అత్తయ్య, అలా ఏమీ కాదు, అసలు ఈ చీర డైరెక్ట్గా నాకే ఇచ్చుంటే నిజంగానే శ్రీను బావ మారిపోయి నాతో ప్రేమగా ఉంటున్నాడు అనుకునేదాన్ని, కానీ ఈ చీర నాకు డైరెక్ట్గా ఇవ్వలేదు కదా అని అంటే, ఎవరికి ఇచ్చారు మరి అని అంటే, ఆద్య ఆద్యకి శ్రీనుబావ ఈ చీర ఇచ్చాడంట, అప్పుడు ఆద్య నీకోసమే తెచ్చాడని నాకు ఇచ్చింది, అసలు ఇది ఏంటో నాకు అర్థం కావట్లేదు అని అంటే, అదేంటే ఆద్యకిస్తే ఆద్య నీకు ఇవ్వటం ఏంటి అని అంటే, అప్పుడు అదే కదా నాకు వచ్చిన కోపానికి అని అంటూ పార్వతిని పక్కకి నెట్టేసి రోకలు తీసుకొని ఇలా శ్రీ ఇలా దంచాలనిపిస్తుంది, అంత కోపంగా ఉంది అని ఇలా రోకలు తీసుకొని దంచేసరికి అప్పుడు పద్మ చేయి నలిగిపోతుంది, గట్టిగా అరుస్తుంది, అబ్బా అని చెప్పి అరిచి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది చారు, ఏంటత్తయ్య నేను కోపంగా అరిస్తే నువ్వు అరుస్తావేంటి అని అంటే, ఓసే మొద్దు మొహందానా ఇలా చూడవే నా చేతులు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే నేనేం చేశాను అత్తయ్య, ఇలా అన్నాను అంతే అని ఇంకొకసారి దంచి చూపిస్తుంది. అప్పుడు ఇంకొక చేతికి కూడా గాయమవుతుంది. ఇక రెండు చేతులు పట్టుకొని మొత్తుకుంటూ ఏడుస్తూ అమ్మ అమ్మ అని ఏడుస్తూ ఉంటుంది పద్మ. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది పద్మ. పార్వతి, నేను చెప్పాను కదే, ఈ చారు గుర్తొస్తేనే నా కుడి కన్ను అదురుతుందని, ఇంకా ఇది ఏదో చేసేస్తుందని నాకు భయంగా ఉందని ముందే చెప్పాను కదా, చూడు నా చేతులు నొప్పి పెడుతున్నాయని ఏడుస్తూ ఉంటుంది పద్మ. అంతలో రఘురామ్, జానకి, సుందరమ్మ అందరూ అక్కడికి పరిగెత్తుకొస్తారు. వెంకట్రావు వచ్చి ఏంటి నా పిల్లానికి మళ్ళీ ఏమైంది ఇక్కడ అని అంటూ అడుగుతూ ఉంటాడు. మళ్ళీ ఏం చేసావమ్మా చారు అని అంటే, చారు ఎందుకు చేస్తుంది అని అంటూ పద్మ అంటుంది. చాలా కంగారుగా చారు అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శివరాం అంటాడు, ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటే, ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, చెప్పమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అంటే, అన్నయ్య నా చేతులు నలిగిపోయాయి అన్నయ్య, దెబ్బ తగిలాయి అని అంటూ పద్మ అంటే, అలా ఎలా తగిలింది అని అంటే, పప్పు దంచుతున్నాం కదా అన్నయ్య, చేతులు నలుక్కుపోయి తంగి నొప్పులేసి ఇలా అయిపోయాయి అని అంటూ ఇలా చెప్తూ ఉంటుంది పద్మ. పిచ్చిదానిలాగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే అలా ఎలా తగిలాయి పార్వతి, నువ్వు చూసుకోలేదా అని శివరామ్ అంటే, నేను కాదండి, ఇది చారు పట్టుకుంది చూడు, చారు ఏ దంచుతుంది అని అనేసరికి, అంటే ఈ చేతులు నలగటానికి కారణం చారు అన్నమాట అని అంటూ వెంకట్రావు అనేసరికి సుందరమ్మ ఎస్ఐ చారు చూసుకోవాలి కదే అని అంటే, అయ్యయ్యో దానికేం తెలుసమ్మా, నా చేతులు నలగొట్టింది అది కాదు అని అనేసరికి అప్పుడే అలా చూస్తూ ఏడుస్తూ ఇంకా పద్మ అంటుంది, చారుకి ఏమీ తెలియదు, నేనే అందులో పెట్టి నలగొట్టుకున్నా అని అంటూ పద్మ చెప్తుంది. అలా ఎలా జరిగింది అని అంటూ అందరూ ప్రశ్నిస్తూ ఉంటే, అబ్బా మీ ప్రశ్నలతో నన్ను చంపకండి, అబ్బా నొప్పి అని అంటూ ఏడుస్తూ ఉంటుంది పద్మ. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎన్ ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.